హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా అత్తగారి ఇంటికి వచ్చా. మీకు ఇవి ఈ చిక్కుడుకాయ పాదు అనేది చూపించాలని చూపిస్తున్నాయి. గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఇదేంటంటే ఈ టైప్ చిక్కుడుకాయ అనేది మేమైతే చూడలేదు. ఇది ఏంటనేది మాకు కూడా తెలీదు. అంటే తెలియదు అంటే మా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఒక బాయిలర్ ఆపరేటర్ కేరళ వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి విత్తనం అనేది తీసుకొచ్చాడు. నాకు ఒకటి ఇచ్చాడు వేయమని, నేను వేసాను. ఇది చాలా పెద్ద పాదు వచ్చింది. ఇది చిక్కుడుకాయ పాదుకి కన్నా హెవీగా వచ్చిందన్నమాట. ఇది కాపు కాయదేమో అనుకున్నాం, కానీ చిన్న చిన్న పింజిల్లాగా వచ్చి తర్వాత ఇలాగ చింతకాయ టైపులో గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఈ టైపు చిక్కుడుకాయ అయితే మేము చూడలేదు. హైబ్రిడ్ చిక్కుడు అని చెప్పేసి అని అంటున్నారు, కానీ వెయిట్ అయితే చాలా ఉన్నాయి ఇవి. ఇవి ఏంటనేది సీడ్ ఏంటనేది మీకు ఏమైనా ఎవరి దగ్గరైనా ఈ పాదు ఉంటే కామెంట్ బాక్స్లో దీన్ని ఏమనేది పెట్టండి. మేము ఇంకా అది ఓపెన్ చేసి చూడలేదు, ఆ సీడ్ ఏంటనేది ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ కర్రీ కూడా ఇంకా వండలేదు. అది చూడడానికి చాలా వింతగా ఉన్నాయి, చాలా అందరూ వచ్చి చూస్తున్నారు.
ఈ పాదు గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.